సుమారు 1:30 ఆ ప్రాంతంలో కంప్లైనెంటు ఒక 50,000 విత్డ్రా చేశారు. ఆ డబ్బులు బ్యాగులో పెట్టి ఆయన బ్యాంకులో వాటర్ తాగుతూ బ్యాగ్ ఒక దగ్గర పెట్టి వాటర్ తాగారు. తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు అతను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లేబర్కి మరుసటి రోజు లేబర్కి డబ్బులు ఇద్దామని చూసేటప్పటికి బ్యాంకులో డబ్బులు లేవు. కరెక్ట్ బ్యాంక్ నుంచి ఇంటికే వచ్చారు. మధ్యకన్నా ఎక్కడ ఆగడం కానీ ఆయన చేయలేదు అతను. తీరా చూసి అన్ని బ్యాగ్ మొత్తం చూసిన తర్వాత ఏదో దొంగతనం జరిగిందని కేడీపేట పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. కేడీపేట పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తే ఎస్ఐ గారు అండ్ టీము ఇమీడియట్గా బ్యాంక్కి వెళ్ళి టెక్నికల్ ఎవిడెన్స్ సీసీ కెమెరాలు అసలు ఎవరు వచ్చారు ఏంటి, ఆయన ఇంకెక్కడికి వెళ్ళలేదు అంటున్నారని మొత్తం చూస్తే మన ఏరియాకి తాడేపల్లిగూడెం నుంచి ఒక టీం వచ్చిందండి. ఆ టీము రెండు ఫోటోలు మనకి అందులో విజిబుల్గా కనిపించాయి. అవన్నీ మన విశాఖపట్నం, మన Anakapalli CCS, East Godavari city CCS అందరితో మాట్లాడితే సో అండ్ సో పర్సన్స్ అని నాగమణి, దేవ్ అనే ఇద్దరు వ్యక్తులుగా వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్గా ఎస్ఐ గారు and team, ASP sir, SP sir ఉత్తర్వుల మేరకు మొత్తం గొలుగొండ మండలం, కేడీపేట అన్ని విలేజ్లకు కూడా ఇద్దరిద్దరు చొప్పున మొత్తం విలేజ్లన్నీ గాలించారు. గాలించిన తర్వాత తాడేపల్లి గూడెంలో కూడా ఒక టీం వెళ్ళింది. ఈరోజు మార్నింగ్ వాళ్ళిద్దరు ఏంటంటే మనకి ఈ సర్బరం అవుట్స్కట్స్లో తిరుగుతుండగా ఆ ఫోటోల ఆధారంగా వీళ్ళని పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ 50,000 రూపాయలు కూడా ప్రాపర్టీని ఎస్ఐ గారు అండ్ టీము రికవరీ చేశారండి. ఈ టీం ఏంటంటే పండగలు వచ్చే సమయంలో సంతలు కానీ, ఫెస్టివల్స్ అంటే తీర్థాల దగ్గర కానీ, కాంప్లెక్స్లు, రైల్వే స్టేషన్స్, జనాలు రద్దీ ఉండే దగ్గర ఈ టీం దిగుతారు. సింగిల్ అఫెండర్ ఎప్పుడూ రారు, ఇద్దరు కానీ నలుగురు కానీ వస్తుంటారు. ఫస్ట్ ముందు రెక్కీ చేసుకుంటారు వీళ్ళు. మనం పబ్లిక్ ఏమరపాటుకు ఉన్నారంటే అక్కడ ముందు ఒక వ్యక్తి రెక్కీ చేసి గోల్డ్ కానీ డబ్బులు కానీ తీసి వాళ్ళ దగ్గర ఉంచారు. ఇమీడియట్గా ఎందరు పర్సన్కి ఇచ్చేస్తారు. ఆ ఎందరు పర్సన్ పట్టుకుని వెళ్ళిపోతాడు. అఫెన్స్ చేసినోడు పోయిన దగ్గరే ఉంటాడు. ఎవరైతే ఆ చుట్టుపక్కల వాళ్ళకి అడుగుతారో వాళ్ళు నార్మల్గా వ్యక్తులుగానే ఉంటాడు. ఇమీడియట్ నేరం చేసిన వెంటనే పక్క వ్యక్తికి షిఫ్ట్ చేస్తారండి. ఈ లెంబో గోల్డ్ కానీ బ్యాగులు కానీ బ్యాగ్లోని డబ్బులు కానీ పోతున్నా కానీ మన అటెన్షన్ మన డైవర్షన్ చేసేస్తారండి. మనము మనతో నమ్మించేసి మాట్లాడి.